Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham. Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham. Sanatanam ఇది bharat ధాత్రియ rushipeetham.
దుఃఖం ఆపుకోలేక నేను సూటిపోటు మాట్లాడాను. అందుకే శోకం చాలా ప్రమాదం సుమా. శోకాన్ని మించిన శత్రువు లేడు. ఎక్కడైతే నువ్వు విచక్షణ వివేకం కోల్పోయి మైమరచి ప్రవర్తిస్తావో అదే నీ శత్రువు. మర్చిపో. కొందరు కోపంతో కూడని పనులు చేసేస్తారు, అప్పుడు కోపం పెద్ద శత్రువు. శోకంతో కొన్ని తప్పులు చేస్తారు, శోకం పెద్ద శత్రువు. మూడవది మోహం, అది కామాదుల వల్ల వస్తాయి. అవి ఉద్రేకాలను ఉద్వేగాన్ని పెంచి అవి రావడమే ఒక పాపమైతే అది రావడం వల్ల కొన్ని పాపాలు చేస్తాం. అనేక పాపాలకు హేతువులు ఈ మూడండి. కొందరు దుఃఖం తట్టుకోలేక నోటుకొచ్చిన మాట్లాడతారు, అవి దోషమే. నోటుకొచ్చిన మాట్లాడితే తర్వాత ఎన్ని అనుభవించాల్సి వస్తుందో. శోకము అంతే. అందుకే గొప్ప శ్లోకం ఇక్కడ కౌసల్య నోట పలకబడుతుంది. శోకో నాశయతే ధైర్యం, శోకో నాశయతే శృతం, శోకో నాశయతే సర్వం, నాస్తి శోక సమో రిపుహు. శోకంతో సమానమైన శత్రువు లేడు. ఎందుకంటే శోకం ధైర్యాన్ని పోగొడుతుంది, మనస్సు యొక్క నిలుకడని పోగొడుతుంది. శోకం నాశయితే శృతం, శోకం నీ యొక్క జ్ఞానాన్ని పోగొడుతుంది. నీకు సహజంగా శాస్త్రాల అధ్యయనం చేయడం వల్ల, పెద్దల వల్ల వచ్చిన జ్ఞానం కూడా శోకం వల్ల పోతుంది. మరి ఎన్నో కబుర్లు చెప్తాం, భగవద్గీత ఏం బాగుందండి, ఎంత గొప్పగా చెప్పాడండి. రేపు పొద్దున ఏదో దుఃఖం వచ్చినప్పుడు ఏడుస్తుంటే గీతలోనే చెప్పాడు కదా, ఉండు నువ్వు నీ గీతావాక్యాలు వేదాంతం పక్కన పెట్టి అంటాడు. అంటే వాడికి వేదాంతం తెలియక కాదు, తెలిసినా కాసేపు నన్ను ఏడవనివ్వు అనడానికి ఇక్కడ పక్కకు తోసేస్తాడు. ఇక్కడ శోకం ఎంత ప్రమాదకారి. మొత్తానికి వివేకాన్ని విచక్షణని పోగొట్టే ఏదైనా సరే అది శత్రువే. అది తెలిసింది కూడా చేయనివ్వకుండా చేస్తుంది. ఎంత ప్రమాదం అండి ఇక్కడ. నీకు తెలుసు ఇది అధర్మమని, ఇది ధర్మని, కానీ తెలిసి కూడా అధర్మం చేస్తావు, తెలిసి కూడా ధర్మాన్ని చెయ్యవు. ఆ పరిస్థితి దేనివల్ల వస్తే ఉద్రేకాలు వస్తాయి. అందుకే రామాయణ భారతాదులు చదివినప్పుడు మాత్రం తెలుసుకోవాల్సింది. ఇలాంటి విషయమే భారతంలో కూడా కోపం ఎంత ప్రమాదకరం, గురువులను చూడకుండా హద్దు తప్పి ప్రవర్తించేటట్లు చేస్తుంది అని ఒక మాట ఉంటుంది. అందుకే శోక, మోహ, క్రోధ ఈ మూడు ఉద్రేకాలు ప్రమాదం. ప్రస్తుతం ఉద్రేకం శోకం. ఎన్ని మాట్లాడాను, కూడని మాట్లాడిని ఆడాను, క్షమించవయ్యా అని నమస్కారం చేస్తూ, ఎందుకంటే శక్య ఆపతిత సోఢుం ప్రహారో రిపుహస్తత సోఢుమాపతిత శోక సుసూక్ష్మోపి నశక్యతే. గొప్ప మాట అన్నాడు. శత్రువుల చేతుల్లో చిక్కుకున్న పర్వాలేదు, కానీ శోకాదుల చేతుల్లో చిక్కుకుంటే ప్రమాదానికి లోనవుతాం. ఇది తెలుసుకోవాల్సింది. అదే శోకాల్లో వాటిలో పడినటువంటి వాళ్ళు పెద్ద పెద్ద యోగులు మొదలైన వాళ్ళు కూడా వాళ్ళకి తెలిసిన ధర్మశాస్త్ర జ్ఞానములు కూడా విడిచిపెట్టి యతీశ్వరులు కూడా శోకానికి లోనై మనస్సు వికలమై మోహంలో పడి వెళ్ళిపోతారే, నేనెంతటి దాన్ని.